అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. మరి ఈరోజు వీడియో ఏంటి అంటే, తెలివైన స్త్రీ మగవాడికి ఈ మూడు విషయాలు చెప్పదు. మరి ఆ విషయాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అవి ఏంటి అనంటే, మిత్రమా, జీవితం విలువ ఏంటో జీవితం గెలిచిన వాడికంటే ఓడిన వారికే ఎక్కువ తెలుస్తుంది. ఆనందంలో పరిచయమైన స్నేహం కన్నా బాధలో పరిచయమైన స్నేహమే జీవితాంతం తోడు ఉంటుంది. నిద్రించేటప్పుడు ప్రశాంతంగా, నిద్ర లేచేటప్పుడు సంతోషంగా ఎవరైతే ఉంటారో వాళ్ళే నిజమైన కోటీశ్వరులు. ఒకటి గుర్తుంచుకో, అందరికీ మంచి చేసేవాడు ముందుగా చేస్తాడని అనుకోకు, చేశాక నేనే అని చెప్పడు. అలాంటి వారిని మాత్రమే మనం గుర్తించాలి. విత్తనం బలమైనదైతే ఎక్కడైనా మొలకెత్తుతుంది. అలానే సంకల్పం కూడా బలమైనదైతే దేనినైనా సాధిస్తుంది మిత్రమా. ఈ రోజుల్లో ఏ బంధం కూడా గొప్పది కాదు. నీతో అవసరాలు ఉన్నంత వరకే ఏ బంధమైనా, ఏ బంధుత్వాలైనా. అవసరం తీరిపోతే ఏ బంధమైనా భారమే అవుతుంది. ఒక వ్యక్తి ఎంతటి మేధావి అయినా మరుక్షణం ఏం జరుగుతుందో తెలియని అజ్ఞాని అని గుర్తుంచుకోవాలి. అబద్ధంలో ఉన్న భయం కంటే, తప్పుడు మార్గంలో ఉండే ఆనందం కంటే నిజంలో ఉండే ధైర్యం గొప్పది, నిజాయితీలో ఉండే గర్వం గొప్పది అని గుర్తుంచుకోవాలి. ఆవేశంతో పరిగెత్తడం కన్నా ఆలోచనతో నడవడం ఎంతో మిన్న. నీ జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సిన సమయం రావచ్చు. అది కష్టంగానే ఉంటుంది. కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ, మనుషుల విలువ, చదువు విలువ, సమయం విలువ, జీవితం విలువ అన్నీ నేర్పిస్తుందని గుర్తుంచుకో. జీవితంలో కొన్నిసార్లు విలువైన గుణపాఠాలను విలువైన మనుషుల విలువ లేని మనుషుల వల్లే తెలుసుకుంటాము. మిమ్మల్ని నిర్లక్ష్యం చేసే వారి కోసం మీ సమయాన్ని వృధా చేసుకోకండి. ఒక చెట్టు పడినంత మాత్రాన అడవికేం నష్టం జరిగిపోదు. నీకు ఒక ఓటమి ఎదురైనంత మాత్రాన నిజమైన సంకల్పం దెబ్బతినదు. విత్తనం బలమైనదైతే ఎక్కడైనా మొలకెత్తుతుంది. చెప్పాను కదా. అలానే మనం దేన్నైనా సాధించాలంటే ధైర్యంగా ఉండాలి. మనిషి అందంగా ఉంటే సరిపోదు, మనసు కూడా అందంగా ఉండాలి. చదువు గొప్పగా ఉంటే సరిపోదు, సంస్కారం గొప్పగా ఉండాలి. నిజమే కదా. నీవు మొదటి అడుగు వేసే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించు, కానీ అడుగు వేశాక వంద మందిని పట్టి వెనక్కి లాగినా వెనుతిరిగి చూడకు. చీకటిలో దారి వెతకడం, ఎడారిలో నీరు వెతకడం, శ్వాసం లేని వ్యక్తి మనసులో నమ్మకం కల్పించడం చాలా కష్టమని గుర్తుంచుకో. మాటకి మాట మాట్లాడేవారు మేధావులు కాదు. ఏమీ తెలియనట్టుగా మౌనంగా నిలబడి వినేవాళ్ళు మూర్ఖులు కాదు. మంచివాడు మహారాజు అయినప్పటికీ కష్టాలు తప్పవు. నీతిపరుడు నిజాయితీగా బ్రతికినప్పటికీ నిందలు తప్పవు. మీరు చేసిన కృషికి అవకాశం తోడైతే దాన్నే అదృష్టం అంటారు. నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండిపోకు. మౌనంగా ఉండు కానీ మాట పడకు. విలువ లేని చోట నోరు విప్పకు. అవసరం ఉన్న చోట నీకోసం నువ్వు వాదించుకో. మన కోసం ఎప్పుడు ఎవరూ రారని తెలుసుకోవాలి. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. కొందరి నిజస్వరూపాలు, మనస్తత్వాలు బయటపడతాయి. అవి మొదట బాధనిచ్చినా సరే జీవితాంతం ఏడవాల్సిన బాధను దూరం చేస్తాయి. మంచి మనసుతో ఉండాలి, మంచి మనసుతో ఆలోచించాలి. ఎవరిని తగ్గించి మాట్లాడకూడదు, బాధించకూడదు. మన సమస్యలకు సమాధానం మన దగ్గరే ఉంటుంది. ఎదుటి వారి దగ్గర ఉండేది కేవలం సలహా మాత్రమే అని తెలుసుకోవాలి. కొందరి వయసు చిన్నదైనా వాళ్ళ జీవితంలో మోసే బరువు మాత్రం ఎంతో కష్టమైనది. అన్నీ తెలిసినా ఏమీ తెలియని వాడిలా ఉండాలి. కొండంత తెలిసినా రవ్వంత తెలిసిన వాడిలా ఉండాలి. తక్కువ మాట్లాడాలి, ఎక్కువ నేర్చుకోవాలి. మన జీవితం మనకు ఏం నేర్పించదు. జీవితంలో ఎదురయ్యే మనుషుల ద్వారానే అన్నీ తెలుసుకోవాలి. నీ జీవితానికి నువ్వే గురువు. దాన్ని నువ్వు ఎలా మార్చుకోవాలన్నా నీ చేతిలోనే ఉంటుంది. పడిపోతావని భయపడితే నడకరాదు. ఓడిపోతానని భయపడితే విజయమూ రాదు. భయం వీడి ప్రయత్నిస్తూ పోతే ఫలితం అదే వస్తుంది. ఒక్కటి గుర్తుంచుకోండి, దైవం అంటే గుడిలో ఉండే విగ్రహం మాత్రమే కాదు, ప్రతి మనిషి గుండెల్లో ఉండే మానవత్వం. ఎవరి గురించి ఎక్కువ ఆలోచించుకుంటే మనశ్శాంతి దూరం అవుతుంది. ఏం జరిగినా దైవ నిర్ణయం అని భావించు, అప్పుడే ప్రశాంతంగా ఉంటావు. ఆడంబరాలకు పోకుండా ఉన్న దాంట్లో తృప్తి పడుతూ ఉండు. జీవితం అనేది ఆనందంగా ఉండాలి. శరీరంలో లోపం ఉందని బాధపడకు. మనసులో లోపం ఉన్నవారే ఎంతో హాయిగా బ్రతికేస్తున్నారు. సాయం అనేది ఎదుటి వారి పరిస్థితిని చూసి చేయాలి, వారితో మనకుండే అవసరాన్ని బట్టి కాదు.
అందంగా ఉన్నవారితో కన్నా మనల్ని అందంగా ఉంచే వారితోనే మన జీవితం ఆనందంగా ఉంటుందని తెలుసుకోవాలి. ఒక తప్పు నుంచి మనం ఏం నేర్చుకోకపోవడమే అసలైన తప్పు. బాధల్లో ఉన్నప్పుడు బంధాలు భరోసాగా ఉండాలి కానీ బాధలుగా మారకూడదు. అప్పుడు బ్రతుకు బలహీనమైపోతుంది. గెలుపు వెనక పరిగెత్తడం మాని గెలుపు వెనక ప్రయత్నించు. ఇప్పుడే గెలుపు నీ వెనక పరిగెత్తుతూ వస్తుంది. ఎవరైనా మనకంటే కాస్త క్రింద కూర్చుంటే అంతమైపోవాలని అనుకోకూడదు. ఎందుకంటే కొందరు ఏ గొప్ప స్థానంలో ఎదిగినా ఒదిగే ఉంటారు. అదే వారిలో ఉన్న గొప్పతనం. వందల మంది శత్రువుల కన్నా ఒక నమ్మకద్రోహి చాలా ప్రమాదకరం. నీ మంచి కోరుకునే వాళ్ళను దూరం చేసుకోకు. చెడు కోరుకునే వాళ్లకు నీ దగ్గర చోటు ఇవ్వకు. స్వార్థంతో నిన్ను పొగిడే వాళ్ళని ఎన్నటికీ నమ్మకు. కష్టంగా ఉన్నా సరే ఒంటరితనమే మంచిగా ఉంటుంది. ఎందుకంటే బాధపట్టే వాళ్ళు ఉండరు కనుక. ఇతరులతో నిన్ను నువ్వు పోల్చుకోవడం ఆపినప్పుడు నువ్వు నీ అసలైన జీవితపు ఆనందాన్ని పొందుతావు. మాటలు రానివాడే కాదు, డబ్బు లేనివాడు కూడా జీవితంలో మౌనంగా ఉండవలసి వస్తుంది. అసూయ, ద్వేషం అనేవి మానసిక రోగాలు, మనిషి ఎదుగుదలను ఆపేస్తాయి. సంతోషం, సహనం, శాంతం ఇవి అనే నాలుగు గుణాలు ఈ ఎదుగుదలను ఉపయోగపడతాయని గుర్తుపెట్టుకో. చదువు ద్వారా సంస్కారం నేర్చుకున్నవాడు, అనుభవం ద్వారా గుణపాఠం నేర్చుకున్నవాడు జీవితంలో ఎప్పటికీ ఓడిపోడు. తాబేలును రోడ్డు మీద వదిలేసి దాని వేగంలో లోపాలను మనం వెతుక్కుంటూ ఉంటాము. కానీ దాన్ని నీళ్ళలో వదిలితే పట్టుకోగలమా? ఉండాల్సిన చోటు ఉంటే ప్రతి ఒక్కరూ గొప్పవాళ్లే. జీవితం పారే నది లాంటిది. ఒకే చోట ఆగిపోతే మురికిగా అవుతుంది. మనిషి కూడా అంతే. మనిషి మరణిస్తే ఆ మనిషికి తప్ప అందరికీ తెలుస్తుంది. ఇష్టం ఎక్కువగా ఉన్నవారి మీద కోపం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కోపం కూడా ఒక రకమైన ప్రేమే కాబట్టి. మంచి జీవితానికి మూల సూత్రాలు చదువు, సంస్కారం. చదువు ఎప్పుడూ తలదించనివ్వదు, సంస్కారం ఎప్పుడూ ఓడిపోనివ్వదు. పట్టుకున్నంత వరకు తట్టుకున్నంత వరకే ఏదైనా బాధైనా. ఒక్కసారి వదిలేసి చూడు, నిన్ను ఏది ఏమీ చేయలేదు. ఇల్లు బాగుండాలంటే బాధ్యత గల తండ్రి ఉండాలి. సమాజం బాగుండాలంటే బలమైన నాయకుడు ఉండాలి. కానీ మనం బాగుండాలంటే మాత్రం మంచి స్నేహితులు ఉండాలి. ఒక తెలివైన స్త్రీ తనకన్నా అందంగా ఉన్నా చెప్పరు, తనలోనే దాచుకుంటుంది. ఎవరినైనా ఇష్టపడ్డ విషయం మగాడికి చెప్పదు. అది ఏ బంధమైనా ఒకరిని ఇష్టపడినా చెప్పదు. ఒక తెలివైన స్త్రీ తన భర్తకి అస్సలు చెప్పదు.
తన మనసులో ఉన్న కోరికలు వెంటనే చెప్పదు. ఎందుకంటే కొంతమందికి నగలు, బట్టలు, తిండి, వస్తువులపై ఎక్కువగా మోజు ఉంటుంది. అందుకే అస్సలు చెప్పదు. లైంగిక విషయాల గురించి, యుక్త వయసులో కలిగే ప్రేమ వంటి సంబంధాల గురించి పెళ్ళైన భర్తకు చెప్పరు. ఒక తెలివైన స్త్రీ తన ఆర్థిక విషయాల గురించి ఎవరికి చెప్పదు. అలాగే వ్యక్తిగత సమస్యలు కూడా మగవాడికి చెప్పదు. ఆరోగ్య సమస్యలను కూడా ఇతరులతో పంచుకోరు. తెలివైన స్త్రీ తాను తెలివైనదని ఏ మగాడి దగ్గర కూడా చెప్పదు. అదే ఏ మగాడి దగ్గరైనా తేడా వస్తే తాట తీయకుండా వదిలిపెట్టదు. అపనమ్మకం కలిగే అవకాశం లేకుండా చేస్తుంది. ఎందుకంటే బంధం దెబ్బతింటుందేమో. అప్పుడు మగాడికి తన రహస్యాలన్నీ చెబుతుంది. ఎప్పుడంటే తనకి తనపై నమ్మకం కలిగినప్పుడు మాత్రమే. Thanks for watching friends.